ఎన్ని సంవత్సరాలైనా పాడవ్వని ఉసిరికాయ పచ్చడి, కమ్మటి రసం, అలా ఏదైనా ఫ్రైతో డిన్నర్ కానీ లంచ్ కానీ చేస్తే భలే ఉంటుంది కదండి. హలో అండి, నమస్తే, welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా పచ్చిమిర్చి తీసుకొచ్చానండి. పైన నా మినీ టెర్రస్ గార్డెన్ నుంచి పండుమిర్చి కూడా ఉన్నాయి. వాటిని ఏదైనా పిక్కలు చేసేటప్పుడు మాత్రమే తెంపుదామని వాటిని తెంపలేదు. ముందుగా కావలసిన కూరగాయలని తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇవాళ నిన్నటి మా డిన్నర్ ఏం చేశాను, ఏంటి, కమ్మటి రసం ఎలా చేసుకోవాలి, ఎన్ని సంవత్సరాలైనా అలాగే నిలువుండే ఉసిరికాయ పచ్చడి ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఈజీగా కూడా ఉంటుంది అని మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా టమాటాలు కట్ చేశాను. అంటే ఒక టమాటాలో 2 ముక్కలుగా కట్ చేసి 1 గ్లాస్ వాటర్ పోసి స్టవ్ పై పెట్టాను. అవి ఉడికేలోపు ఇదిగోండి 4 పొటాటోస్ కూడా పీల్ చేసి ముక్కలుగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఈలోపు టమాటాలు ఉడికిపోయాయి. ఈ ఉడికిన టమాటాలను వాటర్లోంచి తీసి మిక్సర్ జార్లో వేస్తున్నాను. వెంటనే మిక్సీ పట్టుకోకూడదండి, కాసేపు అలా వదిలేయాలన్నమాట. ఈలోపు మనం ఆలు ఫ్రై చేసేద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆలు ఫ్రై అనేది నేను మంత్లీ 1 టైం అలా చేస్తాను, మరి ఎక్కువగా చేయనండి. పిల్లలు అప్పుడప్పుడు అడుగుతుంటారు, వాళ్ళు అడిగినప్పుడు మాత్రం అలా చేస్తాను. ఆయిల్ హీటెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి అలా కలిపేసి మనం కట్ చేసిన పొటాటో ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చాలామంది చేసుకోవచ్చు, తెలిసి ఉండొచ్చు. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే సింపుల్గా ఇలా చేస్తానన్నమాట. తెలియని వారికి ఉపయోగపడుతుంది కదా, చాలా సింపుల్ రెసిపీ, పిల్లలకి బాగా నచ్చుతుందన్నమాట. అందుకోసమని మీతో షేర్ చేస్తున్నాను. మనం మిగతా పని చేసుకుంటూనే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అడుగంటుతుందండి కంపల్సరీ, అదేం పర్లేదు, అడుగంటినా అలా ఎక్కువ మాడకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి కోసం చేస్తున్నామన్నమాట. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 6 టీ స్పూన్స్ నువ్వులు వేసి చిటపటలాడేంత వరకు వేయించుకొని నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఆలూ ఫ్రైని కూడా కలుపుతూ ఉండాలి. ఆలు ముక్కలు 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో సరిపడా ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఆలూలో తక్కువగా ఉప్పు పడుతుందండి, చూసుకొని వేసుకోవాలి. ఒకసారి అలా కలిపేసి ఇంకొక అర నిమిషం పాటు ఫ్రై అయితే ఇంకా ఆలు ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడి కోసం నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ ఒక 15 పచ్చిమిర్చి ఎక్కువ కారం ఉంటాయి కదా, ఆ పచ్చిమిర్చి తీసుకొని తుంచుకొని ఇలా ఆయిల్లో వేసి మూత పెట్టేశాను. అవి కాస్త మగ్గేలోపు కాస్త చింతపండు కూడా తీసుకున్నాను. అంటే సగం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రెక్కలు వేసి ఒకసారి అలా కలిపేసి ఇంకొక నిమిషం పాటు వేగనిచ్చానమాట. ఇదిగోండి, ఈలోపు ఏంటి టమాటా రసం కోసం టమాటాలు కాస్త చల్లారాయి. ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా టమాటాలను మిక్సీ పట్టుకోవడం వల్ల టమాటా రసం అనేది చిక్కగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఫైబర్ క్వాంటిటీ కూడా ఉంటుంది. టమాటా తొక్క తీయకుండా అలాగే తింటాం కాబట్టి ఫైబర్ క్వాంటిటీ బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది. ఇదిగోండి, పచ్చిమిర్చి అండ్ ఏంటి చింతపండు వేగిపోయాయి. వాటిని పక్కకు తీసిపెట్టి ఇప్పుడు స్టవ్ పై మనం టమాటాలు ఉడికించిన గిన్నెను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అవి కాస్త చిటపటలాడాక ఒక 2 ఎండుమిర్చి, అవి కాస్త వేగాక ఒక్క పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక్క ఉల్లిపాయ, ఇదిగోండి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగే అవసరం లేదు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపి మనం చేసుకున్న టమాటా ప్యూరీని, ప్యూరీ అని కాదు రసం, ఆ రసాన్ని మొత్తాన్ని వేసుకొని మనకు సరిపడ క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. మనకు కావలసినంత క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారండి. నేను చేసే ఈ విధానం చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. ఇదిగోండి, సరిపడినంత ఉప్పు వేసి ఇంకా అది మరిగేలోపు మనం మిగతా ప్రాసెస్ చేద్దాం. రోట్లో 6 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు అలాగే వేసాను. అలాగే ఒక 10-12 ఏంటి మిరియాలండి. మిరియాలు మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని బాగా దంచుకొని వేసి అలాగే ఒక్క రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి అలా కలిపేసి ఒక్క 2 నిమిషాలు మరగనిస్తే ఆహా ఎంత బాగుంటుందో, ఆ వాసన కూడా మరుగుతుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఉప్పు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చూసాను. కాస్త ఉప్పు పడుతుంది అనిపించింది, కొంచెం ఉప్పు వేసాను అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది మీకే తెలుస్తుంది. నాకు తెలిసి చాలామందికి నచ్చుతుంది. నేను ఎప్పుడు టమాటా రసం చేసినా ఇలాగే చేస్తానన్నమాట. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి అని చెప్పాను కదా, ఇదిగోండి నేను ఇది 2023 నవంబర్లో ఉసిరికాయలు, ఇదిగోండి పచ్చి ఉసిరికాయలే అండి. ఉసిరికాయలని కట్ చేసి ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టి పెట్టానన్నమాట. అది అలాగే ఉండింది, అస్సలు పాడవదండి. అలా పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా పచ్చడిని చేసుకోవచ్చు. అదే మనం చింతకాయలతో చేసుకుంటాం కదా, సేమ్ అలాగే. ఇప్పుడు నువ్వుల్ని పొడి చేసుకొని మనం వేయించిన పచ్చిమిర్చి, చింతపండు, అలాగే కొద్దిగా వేస్తున్నానండి ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ ఉసిరి ముక్కల్లో ఉప్పు వేసి మిక్సీ పట్టాను కాబట్టి. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో ఉసిరికాయ పేస్టు వేసుకొని ఒక్కసారి అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఉసిరి మన హెల్త్కి చాలా చాలా మంచిది. ఎన్ని సంవత్సరాలైనా పాడవదండి. ఈ ఉసిరికాయ ముక్కల్ని పేస్ట్ ఎలా చేసి పెట్టాను అనేది వీడియో కూడా మీతో షేర్ చేశాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మిక్సీ చేసుకొని పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ మినపగుళ్ళు, కొద్దిగా మెంతులు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్త్కి కూడా ఇంకా చాలా మంచిది. అలాగే వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఫైనల్గా కొద్దిగా పసుపు వేస్తే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది పండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా పోపులో ఈ పేస్టును వేసి కలుపుకుంటే ఉసిరికాయ పచ్చడి ఆహా చాలా చాలా బాగుంటుంది. 15 రోజులు నిలువ ఉంటుందండి. చూసారు కదండి, మేము డిన్నర్ కోసం చేసుకున్న 3 రెసిపీస్. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే డిన్నర్ చేసేస్తున్నాం అనమాట. మా వారైతే లేట్ అవుతుంది అని అన్నారు, నేను పిల్లలు డిన్నర్ చేస్తున్నాము. మా పిల్లలకు టమాటా రసం అయినా, ఈ ఆలు ఫ్రై అయినా, ఇంకేంటి ఈ ఉసిరికాయ పచ్చడి అయినా చాలా చాలా ఇష్టం. ఆలూ ఫ్రై మాత్రం ఇలా ఎప్పుడు చేసుకోమని చెప్పను, ఎప్పుడో మంత్లీ 1 టైం అలా చేసుకుంటే బాగుంటుంది. మరి ఎక్కువగా ఆలూ ఫ్రై అలా చేసుకుంటే అంత మంచిది కూడా కాదు. ఇంకా నేను మా చిన్న బాబుకు తినిపిస్తూ నేను కూడా తింటున్నాను అనమాట. మీకు ఈ రెసిపీస్ నచ్చితే మీరు చేసుకొని తిని ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. నా రెసిపీస్ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. Thank you for watching.